హలో అండి, నేను మీ తేజుని. Welcome to our channel Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా మార్నింగ్ పూట ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా మిగిలిపోయిన అన్నంతో దోశలు వేసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశలు వేసుకోవచ్చు. కేవలం ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ దోశలు రెడీ అయిపోతాయండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక మిక్సీ జార్లోకి రెండు కప్పుల వైట్ రైస్ వేసుకోండి. మిగిలిపోయిన అన్నంతోనే ప్రిపేర్ చేసుకోండి. రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలండి. అండ్ అలాగే పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు పెరుగు, వన్ కప్పు వాటర్ వేసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ కొలత. దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. ఇది మొత్తం పొంగిపోకుండా ఒకసారి స్పూన్ తోటి ఇలా మిక్స్ చేసుకోండి. వాటర్ అంతా లోపలికి వెళ్ళిపోతాయి. కొంచెం క్వాంటిటీ చేసుకునే వాళ్ళు చూసుకొని చేసుకోండి కొలతలు. కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. అదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా వేసుకోండి. ఇది మిక్స్ చేసుకునేటప్పుడే మీరు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేస్తున్నానండి, చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడినంత. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సోడా కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి సోడా వేస్తేనే పర్ఫెక్ట్గా దోశలు అనేది వస్తాయండి. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. స్టవ్ మీద ఇంకా వెడల్పాటి తవా కానీ ప్యాన్ కానీ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా దోశలు వేసుకోవడమేనండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు వేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత క్యాస్ట్ ఐరన్ తవాలకి ఇలా టిష్యూ తోటి నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా దోశలు వేసుకోండి. అప్పుడే నీట్గా వస్తాయండి దోశలు అనేవి. ఒకటిన్నర గరిటెడు ఇలా దోశ బ్యాటర్ వేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా నెమ్మదిగా చుట్టూతో ఆయిల్ కూడా వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కాల్చుకోవాలి దోశల్ని. Stove sim to medium flame adjust చేసుకుంటూ కాల్చుకోవాలండి. దోశలు అనేది హై ఫ్లేమ్లో పెట్టద్దు. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా కాలిన తర్వాత ఇంకా రెండో వైపు కూడా ఫ్లిప్ చేయాల్సిన అవసరం లేదండి. దోశలు మనకి ఇంకా రెడీ అయిపోయాయండి. అప్పటికప్పుడుగా ఇన్స్టెంట్గా మిగిలిపోయిన అన్నంతో దోశలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.